ఒక పాప దీప వాళ్ళ బండి దగ్గరికి వచ్చి బండి వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అది చూసిన దీప పాప దగ్గరకు వచ్చి ఏంటమ్మా ఏమైనా తింటావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పాప మాత్రం నా దగ్గర డబ్బులు లేవు, కానీ నాకు మా అమ్మకి చాలా ఆకలిగా ఉంది, మీరు కొంచెం పార్సిల్ కట్టి ఇస్తే నేను తీసుకొని వెళ్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప కార్తీక్ వాళ్ళు పాప మాటలకి ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పాప మాత్రం మా నాన్న బాగా తాగుబోతు, మా నాన్న బాగా తాగేసి వచ్చి మా అమ్మను కొడుతూ ఉంటాడు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయాడో కూడా మా నాన్న తెలియదు మాకు, అందుకే మా అమ్మ ఇప్పుడు చాలా ఆకలితో ఉంది, ఏదో ఒకటి తీసుకొని వద్దామని ఇక్కడికి వచ్చాను, మీరు కొంచెం నాకు ఏదైనా ఇస్తే మా అమ్మ నేను తినేసి ఆకలి తీర్చుకుంటామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం చాలా బాధగా ఆ పాపను చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న పాప మాత్రం ఆంటీ నాకు ఏమైనా ఇస్తారా, ఇస్తే నాకు పొట్లం కట్టి ఇవ్వరా, మా అమ్మకి నేను తినిపించాలి, మా అమ్మ చాలా బాధపడుతూ ఇంట్లోనే కూర్చొని ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం సరే నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే పార్సిల్ కట్టేసి తీసుకొని వస్తాను అని చెప్పేసి అయితే అక్కడికి లోపలికి వెళ్ళి పార్సిల్ కట్టేసి మరి ఆ పాప దగ్గరికి తీసుకొని వచ్చి ఇదిగో తీసుకో, ఈ పార్సిల్లోనివి మీ అమ్మకి నీకు ఇద్దరికీ సరిపోతాయి, ఇద్దరూ తినేసి క్షేమంగా ఉండండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పాపకు చాలా సంతోషం అనిపించి దీపను గట్టిగా కౌగలించుకొని thanks అమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ కౌగలింపులో చాలా ఆనందంగా అనిపించి దీప అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అది చూసిన కార్తీక్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఆ పాప అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.